నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Jyothi Chinna మాట్లాడుతున్నాను. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. కార్తీక పురాణం ఇరవై ఐదవ అధ్యాయంలో అడుగుపెట్టేశామండి. గత అధ్యాయంలో రాజు సంకటంలో పడ్డాడు కదా, పారణ చేయాలా లేదా అనేది. పారణ చేశాడా? చేస్తే బ్రాహ్మణుడు శాపం ఇచ్చాడా? శాపం ఇస్తే మరి హరి ఏం చేశాడు తెలుసుకుందామా? తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
కార్తీక పురాణం ఇరవై ఐదవ అధ్యాయం. బ్రాహ్మణులు, అంబరీష మహారాజా, నీకిప్పుడు రెండు ప్రక్కల నుండి ఉరితాడు ప్రాప్తమైనది. ఇది నీ పూర్వపాతకము వలన సంభవించినది. ఈ విషయమందు మేము నిశ్చయించుటకు సమర్థులము కాము. పారణను ఆపితే హరిభక్తి లోపము కలుగును. పారణం చేయించినా దూర్వాసుడు శాపమిచ్చును. కనుక ఎట్లయినను కీడు రాక తప్పదు. అందులకు ఆలోచించి నీవే నిశ్చయించుకొనమని బ్రాహ్మణులు చెప్పిన మాటలు విని రాజు వారితో తన నిశ్చయమును ఇట్లని చెప్పెను. ఓ బ్రాహ్మణులారా, హరిభక్తిని విడుచుట కంటే బ్రాహ్మణ శాపం కొంచెమే మంచిది. నేనిప్పుడు కొంచెము జలము చేత పారాయణ చేసెదను. ఈ జలపానము భక్షణమగును. అది భక్షణమగునని పెద్దలు చెప్పి ఉన్నారు. ఇచ్చట శృత్యర్థబోధక ప్రమాణము కర్తుం సాధ్యం యథానాళం ద్వాదశ్యద్భిస్తు పారయేత్ కృతాపహ ప్రాశన దృచ్ఛాద్ధు జిత్యేత పరే జగురిధి. కాబట్టి జలపారణము చేత ద్వాదశ్యత్రిక్రమణ దోషము రాదు, బ్రాహ్మణ తిరస్కారమును ఉండదు. ఇట్లు చేసిన ఎడల దూర్వాసుడు శపించడు, నా జన్మాంతర పాతకమును నశించును. రాజిట్లు నిశ్చయించి జలము చేత పారణ చేసెను. అంతలో దూర్వాస మహర్షి వచ్చి అతి కోపముతో నేత్రములతో దహించువాని వలె అంబరీష మహారాజును చూచి చెవులకు వినశక్యము కాని కఠినమైన వాక్యములను ఈ విధముగా పలికెను. ఓ రాజా, అతిథిగా వచ్చిన నన్ను విడిచి శాస్త్ర మర్యాదను వదిలి ధర్మభంగనకారిణి అయి దుర్బుద్ధితో నీవు ద్వాదశి పారణ చేసితివి. స్నానమాచరించక భుజించువాడు, ఇతరులకు పెట్టక తాను ఒక్కడే భుజించువాడు, అతిథిని రమ్మని పిలిచి తాను ముందు భుజించినవాడు అందరికంటే అధముడు. వాడు అశుద్ధముతో ఉండు పురుగు వలె మలాసియగును. ఆత్మార్థము వంట చేసుకొన్నవాడు పాపమును భుజించును. అతిథి కొరకై వండించి తానే భుజించినవాడు పాపములు పరంపరను భుజించుచున్నవాడగును. అగ్ని పక్వమైనది గాని పక్వము కానిది గాని ఆకు గాని పుష్పము గాని ఫలము గాని పాలు గాని అన్నమునకుగా బదులుగా ఏది భుజించబడునో అది అన్నమే అగును. నీవు అంగీకృతుడవైన అతిథిని నన్ను వదిలి దూషిత బుద్ధి గలవాడివై అన్న ప్రతినిధి అగు జలమును త్రాగితివి. బ్రాహ్మణ తిరస్కారివై నీవెట్లు హరిభక్తుడు వగుదువు? ఓరి మందుడా, ఎప్పుడైనను బ్రాహ్మణులను తిరస్కారం చేయవచ్చునా? నీకు హరిదేవుడెట్లగును? అతని యందు నీ భక్తి ఎట్టిది? బ్రాహ్మణ విషయమందును హరి విషయమునందును నీకంటే పాపాత్ముడు లేడు. నీవు బ్రాహ్మణుడివైనా నన్ను వదిలి భుజించితివి కాని బ్రాహ్మణ తిరస్కారివైతివి. బ్రాహ్మణ తిరస్కారముతోనే బ్రాహ్మణ ప్రియుడైన హరిని కూడా తిరస్కరించిన వాడివైతివి. రాజా, ఇప్పుడు నన్ను తిరస్కరించుట మదము చేత నీవు నీ పురోహితుని తిరస్కరించినట్లు తిరస్కరించితివి. ఓరి, నీవు ధర్మాత్ముడనను పేరు పెట్టుకుని ధర్మ మార్గమును నశింపచేయుచున్నావు. ఓరి పాపాత్మ, ఈ భూమి యందు పుణ్యాత్ముల పాలిట నీవెందుకు ప్రాప్తమైతివి? అనగా నీవు రాజువు గనుక పుణ్యాత్ములు నిన్ను ఆశ్రయించవత్తురు. నీవు దుర్మార్గుడువు కనుక వారిని బాధించదువు. నీవు ధర్మకంటకుడదువు. దుర్వాసుడు ఇట్లు పలకగా విని అంబరీషుడు నమస్కరించి ఇట్లు ప్రార్థించెను. అయ్యా, నేను పాపుడను, పాపకర్ముడను, పాపమానుసుడను. నిన్ను శరణు వేడెదను, నన్ను రక్షించమని కోరెను. నేను ధర్మ మార్గమును తెలియక పాపమును బురదయందు పడి దుఃఖించుచున్నాను. నిన్ను శరణు వేడుచున్నాను, నన్ను రక్షింపుము. నేను క్షత్రియుడను, పాపములను చేసి తిని. నీవు బ్రాహ్మణుడవు, శాంతిరూపుడవు కనుక నన్ను తప్పక రక్షించుము. బ్రాహ్మణులు క్షమాయుక్తులై ఉందురు. మీ వంటి మహాబుద్ధిమంతులు దయావంతులై మా వంటి పాప సముద్రమగ్నులను ఉద్ధరించవలెను అని పాదముల మీద పడి ప్రార్థించుచున్న రాజును కఠినుడై దూర్వాసుడు తన ఎడమ కాలితో తన్ని దూరముగా పోయి నిలిచి మిక్కిలి కోపంతో శాపమిచ్చుటకు ప్రయత్నించి, రాజా, నేను దయగలవాడను గాను, నాకు శాంతి లేదు, ఓర్పు లేని వారికి ఆలయమైతిని కనుక దూర్వాసుడు శాంతి లేనివాడని తెలుసుకొనుము. ఇతర మునీశ్వరులందరూ కోపితులై తిరిగి ప్రార్థించిన ఎడల శాంతులగుదురు. కానీ నేను కోపితుడనైతినేని కోపమును తెప్పించిన వారికి కఠినమైన శాపమివ్వక శాంతించువాడను కాను. ఇట్లని పలికి అంబరీషుడిని ఉద్దేశించి శాపమిచ్చెను. మృత్యుము, కూర్మము, వరాహము, వామనుడు, వికృతముఖుడు, బ్రాహ్మణుడై క్రూరుడు, క్షత్రియుడై జ్ఞానశూన్యుడు, క్షత్రియుడై రాజ్యాధికారి కానివాడు, దురాచారుడు, పాషండ మార్గవేయుడు, బ్రాహ్మణుడై రాజ్యాధికారి కానివాడు, దయాశూన్యుడై బ్రాహ్మణులను హింసించువాడు. నేను శాస్త్రార్థ వేదిని గనుక విచారించి జలముతో పారణ బ్రాహ్మణుని కంటే ముందు చేస్తినను గర్వంతో నున్న నీకు ఈ పది జన్మలు వచ్చును. అనగా పదింటి అందును గర్వమును పొందదగినది ఒక్కటియూ లేదు. కనుక గర్వించిన వానికి గర్వభంగకరములై జన్మలను ఇచ్చి తిని అనెను. ఇట్లు పది శాపములు ఇచ్చు నన్ను అవమానపరిచిన వానికి ఇంకా శాపమివ్వవలెనని తలంచి దూర్వాసుడు నోరు తెరిచినంతలో అంబరీషుని హృదయమందున్న బ్రహ్మవైద్యుడను భక్తిప్రియుడును శరణాగత వత్సలుడునగు హరి తన భక్తుణ్ణి కాపాడు తలంపుతోనూ బ్రాహ్మణుడి మాటను సత్యముగా చేయవలెనను తలంపుతోనూ దూర్వాసుడు ఇచ్చిన పది శాపములను తాను గ్రహించి తిరిగి శాపమిచ్చుటకు ప్రయత్నించిన బ్రాహ్మణుణ్ణి అక్రమమునకు తగిన శిక్ష విధించవలెనని తలించి తన చక్రమును పంపెను.
తరువాత ఆ చక్రము కోటి సూర్యకాంతితో ప్రకాశించు జ్వాలలు మండుచుండగా నోరు తెరుచుకుని పైకి వచ్చెను. దానిని చూచి బ్రాహ్మణుడు భయము పొంది ప్రాణములను కాపాడుకుని తలంపుతో పరిగెత్తెను. సుదర్శన చక్రము మండుచున్న జ్వాలలతో ముని వెంట పడెను. ముని ఆత్మరక్షణముకై భూమినంతయు తిరిగెను. దూర్వాసుడు చక్రము చేత భూచక్రమంతయు తిరిగింపబడెను. కానీ చక్రభయము చేత మునిని రక్షించువాడు లేకపోయెను. ఇంద్రాది దిక్పాలకులును వశిష్ఠాది మునీశ్వరులు బ్రహ్మాది దేవతలు దూర్వాసురుణ్ణి రక్షింపలేరిరి. ఇట్లు తపస్సు చేసుకొను మునీశ్వరుని అతి కోపము చేత బుద్ధి చెడి హరిభక్తునకు అవమానం చేయుట చేత దూర్వాసునకు ప్రాణ సంకటము తటస్థించెను. ఇది శ్రీ స్కాంద పురాణే కార్తీక మహత్యే పంచవింశత్యాయః సమాప్తః. ఇంతటితో ఇరవై ఐదవ అధ్యాయం పూర్తయింది కదండి. మరలా రేపు ఇరవై ఆరవ అధ్యాయంలో కలుసుకుందాము. చూసారా, భగవంతుణ్ణి మనం నమ్మితే మన కోసం అవతలి వారు ఎంతటి వారినైనా స్వామివారు శిక్షిస్తారు అని తెలుస్తూ ఉంది. బ్రాహ్మణ ప్రియుడు హరి అని ఆ బ్రాహ్మణుడే పలికాడు. ఎంత బ్రాహ్మణుడి ప్రియునైనా కానీ భక్తుల ముందు పనికిరారని చెప్పి తేల్చేశారు కదండి హరి. ఎంత చక్కగా ఉందో కదా అధ్యాయం. మనమందరం భగవంతుని పట్ల ఇంకా భక్తిని పెంచుకుంటే సరిపోతుంది. ఓం నమః శివాయ. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.